రాధాకృష్ణాయి దేహత్యాగం తరువాత సుమారు 2 నెలలకు శ్రీ ఎంబి రేగే షిరిడీ వచ్చినప్పుడు ఒక్కసారిగా రాధాకృష్ణాయి జ్ఞాపకాలు మనసులో ముప్పిరి కొనడంతో తీవ్ర వేదనకు లోనైన ఎంబి రేగే శిరస్సుపై బాబా తమ స్వాంతనాపూరిత వరదహస్తాన్ని ఉంచి దీక్షత్వాడాలో బస చేయమని ఆదేశించారు. అలా దీక్షత్వాడాలో దిగిన కొద్ది నిమిషాల లోపే మాధవరావు దేశపాండే మరియు ఇంకొందరు భక్తులు రేగే వద్దకు వచ్చి షిరిడీలో ఇలా జరిగి ఉండకూడదు అని రాధాకృష్ణ ఆయి యొక్క విభ్రాంతికర విషాదాంతాన్ని గురించి ప్రస్తావించబోతే శ్రీ ఎంబి రేగే వారిని వారిస్తూ, ఏది ఏమైనా ఆమె నా తల్లి, నా దృష్టిలో ఆమె ఎప్పటికీ మహనీయురాలే అని ఖచ్చితంగా చెప్పేశాడు. అంతలో అక్కడ కూర్చొని మాట్లాడుతున్న వారందరికీ బాబా వద్ద నుండి పిలుపు వచ్చింది. ఎంబి రేగే, మాధవరావుతో సహా అక్కడ ఉపస్థితిమైన వారందరూ బాబా దగ్గరకు వెళ్ళగానే బాబా మాధవరావుతో, వాడాలో ఏమి మాట్లాడుతున్నారు అని అడిగారు. మాధవరావు విషయం చెప్పగానే బాబా ఎంబి రేగే వైపు చూపిస్తూ, భావు ఏమన్నాడు అని అడిగారు. శ్రీ ఎంబి రేగే ఏమన్నాడో మాధవరావు చెప్పగానే బాబా ఎంబి రేగే వైపుకు తిరిగి, ఈ పిచ్చి వాళ్ళకేం తెలుసు, ఆమె నీకే కాదు నాకు కూడా తల్లి, ఆమె తన కర్మల నుండి విముక్తి కోరుకుంది, అలాగేనని ఆమెకు నేను భరోసా ఇచ్చిన విషయం నీకు తెలుసు కదా. ఒకరోజు రాత్రి ఆమె వచ్చి నేను ఇక వేచి ఉండలేను అని చెప్పి, బ్రాకెట్లో బాబా తమ హృదయాన్ని చూపుతూ ఇక్కడ దూరిపోయింది, నీవు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆమెను ఇక్కడ బ్రాకెట్లో తమ హృదయంపై చేయి వేసుకొని చూడవచ్చు అని చెప్పారు. బాబా ముఖతః హృదయంగా వెలువడిన అద్భుతమైన ఆ మాటలు అక్కడ ఉపస్థితిమై ఉన్న భక్తుల హృదయాలను చాలా బలంగా స్పృశించడంతో వారందరి కళ్ళ నుండి ప్రేమాశ్రువధారలు కట్టాయి.
ఒక విధంగా రాధాకృష్ణ ఆయి పట్ల పశ్చాత్తాప భావనతో వారి హృదయాలు బరువెక్కాయి. రాధాకృష్ణ ఆయి దేహం చేయడానికి సుమారు 2 నెలల ముందు ఒకరోజు బాబా లెండీకి వెళ్ళినప్పుడు యథాప్రకారం మసీదును శుభ్రం చేయడానికి రాధాకృష్ణ ఆయి రేగేతో కలిసి వెళ్ళింది. మసీదును శుభ్రంగా కడిగి మసీదు మెట్లు దిగి వచ్చి మసీదు అరుగుపై తల పెట్టి ఆయి ఒక్కసారిగా తీవ్ర ఉద్విగ్నతకు లోనై ఒక విధమైన దివ్య అలౌకిక స్థితిలోకి వెళ్ళిపోయింది. అంతలో బాబా లెండీ నుండి తిరిగి వచ్చారు. మసీదు ఆవరణలోకి అడుగిడటంతోనే నేరుగా ఆయి వద్దకు వచ్చి ఆయి వీపు మీద లాలనగా స్వాంతనగా తట్టి, రామకృష్ణి, ఎందుకలా బాధపడుతున్నావు? నేనున్నాను కదా అని ఎంతో భరోసాగా అభయమిస్తున్నట్లుగా పలికారు. రాధాకృష్ణ ఆయి ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చి ఒక్క ఉదుటున అక్కడి నుండి పరిగెత్తుకుంటూ తన నివాసానికి వెళ్ళిపోయింది. బాబాకు రాధాకృష్ణాయి అలా ప్రత్యక్షంగా తటస్థపడటం చివరిసారి. ఆ సమయంలో ఆ సంఘటనకు ప్రత్యక్ష సాక్షిగా ఎంబీ రేగే మసీదులోనే ఉన్నాడు. అందుకే బాబా ఆ సంఘటనను ఉటంకిస్తూ ఆమె కర్మల నుండి విముక్తిని కోరుకుంది, అలాగేనని ఆమెకు నేను భరోసా ఇచ్చిన విషయం తెలుసు కదా అని శ్రీ రేగేతో అన్నారు. తద్వారా రాధాకృష్ణ ఆయి తనలో మిగిలి ఉన్న కొద్దిపాటి ప్రారబ్ధాన్ని తీసివేసి దేహ విముక్తురాలిని చేసి తనను సంపూర్ణంగా సంలీనం చేసుకోమని చేసిన ప్రార్థనే ఆ క్షణాలలోని రాధాకృష్ణ ఆయి యొక్క దివ్య అలౌకిక ఉద్విగ్నత అని బాబా మాటల ద్వారా మనకు బోధపడుతుంది. అంటే తన దేహాన్ని వదలి దేహ ప్రారబ్ధాన్ని నుండి అతి త్వరితంగా విముక్తి పొంది శ్రీ సాయిలో బ్రాకెట్లో శుద్ధ భగవత్ తత్వంలో సంపూర్ణ విలీనానికై ఆ తల్లి పడిన పరితపన తీవ్రతను సాక్షాత్తు శ్రీ సాయి భగవంతుడే స్పష్టం చేసిన వైనం పై సంఘటన మాధ్యమంగా మనకు స్పష్టంగా బోధపడుతుంది.
అంతేకాదు, ఒకరోజు రాత్రి బ్రాకెట్లో రాధాకృష్ణ ఆయి దేహత్యాగం చేసిన రాత్రి తాను నా వద్దకు వచ్చి ఇక నేను వేచి ఉండలేను అని చెప్పి ఇక్కడ ఇక్కడ బ్రాకెట్లో హృదయంలోకి దూరిపోయింది అని బాబా మాటలలో శుద్ధ భగవతత్వంలో సంపూర్ణ విలీనానికై పరితపిస్తూ భగవత్ విరహ వేదనతో పరిజ్వలిస్తున్న రాధాకృష్ణ ఆయి ఇక నేను వేచి ఉండలేను, నన్ను సంపూర్ణంగా నీలో విలీనం చేసుకో అని ప్రార్థిస్తూ హృదయవాసి అయిన భగవంతునిలో సంపూర్ణ విలీనం చెందిందని మనకు అవగతమవుతుంది. ఎందుకంటే బాబా తమ హృదయంపై చెయ్యి వేసి నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు తనను ఇక్కడ చూడవచ్చు అనే మాటలలో హృదయవాసి అయిన భగవంతుని చూస్తే ఆ భగవంతునిలో సంపూర్ణంగా సంలీనం చెందిన రాధాకృష్ణ ఆయిని చూసినట్లేనని బాబా మాటల్లోని అంతరార్థం. నిజానికి మనం ముందర ముచ్చటించుకున్నట్లుగా జీవుని పరమ గమ్యమైన హృదయవాసి అయిన భగవంతునిలో సంపూర్ణంగా సంలీనం చెందాలంటే సర్వకర్మలు నశించాలి. సకల వాసనల నుండి, సకల అనుభూతుల నుండి విముక్తి చెందాలి. అందుకే రాధాకృష్ణాయి తాను దేహత్యాగం చెందడానికి 2 మాసాల ముందు భగవంతునిలో సంపూర్ణంగా విలీనానికి అవరోధాలుగా మారిన కొద్దిపాటి కర్మల నుండి పూర్ణ విముక్తి ప్రసాదించమని, బ్రాకెట్లో దేహ విముక్తురాల్ని చేయమని బాబాను వేడుకుంది. అలాగేనని భరోసానిచ్చిన బాబా ఆమె సర్వకర్మల నుండి నివృత్తిరాల్ని చేసి తన సహజ స్థితి అయిన శుద్ధ పరబ్రహ్మ తత్వంలో సంపూర్ణంగా సంలీనం చేసుకున్నారు. అందుకే తమపై చేయి వేసుకుని చూపిస్తూ ఆమెను నీవు ఎప్పుడు చూడాలంటే అప్పుడు ఎక్కడ చూడవచ్చు అని నిగూఢమైన రీతిలో రాధాకృష్ణాయి తమతో సంపూర్ణంగా సంలీనం చెందిన సత్యాన్ని తెలియచేశారు. అంతేకాదు, సద్భక్తురాలు తన కర్మలను తొలగించమని ప్రార్థిస్తే అలాగేనని ఆమెకు భరోసా ఇచ్చి ఆమె కోరుకున్నట్లుగానే ఆమె కర్మలను తొలగించి రాధాకృష్ణాయిని బాబా తమలో విలీనం చేసుకున్న వైనం బాబా యొక్క నిజ సద్గురు తత్వానికి నిదర్శనం.
ఇక్కడ గమనించవలసిన అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, బాబా ఆయి గురించి చెబుతూ ఆమె నీకే కాదు నాకు కూడా తల్లి అని చెప్పి sai భక్తులందరికీ ఆయి ఒక తల్లి వలె పూజ్యనీయురాలు అనే సత్యాన్ని అత్యద్భుతమైన రీతిలో తెలియచేశారు. రాధాకృష్ణ ఆయిలోని సత్యతకు, పవిత్రతకు సమర్థ సద్గురు sai ముఖతః వెలువడిన ఆ మాటల కంటే రుజువు ఇంకా ఏం కావాలి? రాధాకృష్ణ ఆయి గురించి చెడుగా మాట్లాడడం అంటే తల్లి గురించి చెడుగా మాట్లాడే పిచ్చి వాళ్ళతో సమానమని ఒక విధంగా బాబా తమ భక్తులకు తాకీదు ఇచ్చారు. ఆమె నా హృదయంలో ఉంది అని బాబా చెప్పడం కంటే ఆయి చేరుకున్న పరమోచ్చమైన పారమార్థిక స్థితికి తార్కాణం ఏముంటుంది? అయినా తన జీవనంలోని అనుక్షణం sai కోసం, sai భక్తుల ఉన్నతి కోసం తప్పటడుగు వేసిందని అనుకోవడం కంటే పిచ్చితనం ఏముంటుంది? అందుకే అలా అనుకునే వారిని బాబా పిచ్చివాళ్ళు అని అన్నారు. తన హృదయంలో సద్గురు సూక్ష్మ రూపం దర్శనం పొంది ఆ సద్గురు చరణాలలో సంలీనం చెంది సద్గురు సహజ స్థితి అయిన శుద్ధ చైతన్య స్థితిలో విలీనం చెందటానికి పరితపిస్తున్న రాధాకృష్ణ ఆయి భగవత్ విరహవేదనతో పరిజ్వలిస్తున్న ఆయి తన హృదయంలో సంపూర్ణంగా సద్గురుని నింపుకొని తానంటూ మిగలకుండా పోయి జీవించి ఉండగానే మరణించిన ఆయి ఎన్నటికీ తరగని తరుగులేని భగవదానందాన్ని, అన్నిటికీ అంతకంటే పరమైన పరమానందాన్ని పొందడానికి అడుగు దూరంలో నిలిచిన రాధాకృష్ణ ఆయి అశాశ్వతమైన క్షణిక సుఖాల కోసం ఆరాటపడింది, అందుకనే తప్పటడుగు వేసింది అని అనుకుంటే అది మన మలినయుతమైన పరిమిత బుద్ధికి నిదర్శనమే. ఆమె అనుక్షణం స్మరించిన సాయిబాబాని మనం పూర్తిగా విస్మరించడమే.
ఎవరి హృదయంలోనైతే సచ్చిదానంద స్వరూపుడైన భగవంతుడు సదా స్మరింపబడతాడో, ఎక్కడ దృష్టి అంతర్ముఖమై సద్గురువు మరియు సద్భక్తుడు ఏకత్వం చెందుతారో ఆ హృదయంలోని భక్తిని పరమభక్తి అంటారని, అటువంటి పరమభక్తి ఎవరికైతే ప్రాప్తమవుతుందో వారు ప్రళయకాలంలో కూడా పతనం చెందరని ఏకనాథ్ మహారాజు చెబుతారు. తన హృదయంలో సద్గురు సాక్షాత్కారం పొంది సద్గురు చరణాలలో ఏకరూపం చెందిన నడయాడిన రాధాకృష్ణ ఆయిలో ఒక సామాన్య మానవునిలో వలె నిమ్న స్థాయి వాసనలు, కోరికలు ఎలా ఉంటాయి? అలా ఉంటాయని భావించే అపరిపక్వ బుద్ధుల పరిపక్వానికై సాయినాథుని ప్రార్థించడం కంటే సాటి సాయి భక్తులుగా వారికి మనం చేయగలిగిన సహాయం ఏముంటుంది? సద్గురువుతో ఏకరూపం చెందిన సద్భక్తుడు ఎన్నటికీ పతనం చెందడనే సత్యాన్ని ఎందరో మహనీయులు తమదైన శైలిలో బోధించి అటువంటి సద్భక్తులపై సంకుచిత భావాలతో కూడిన ఆరోపణలు కూడదని హితవు పలికారు. నిజానికి మహాత్ముల యొక్క అలౌకిక స్థితులను అర్థం చేసుకోలేని లౌకిక జనులు వారి మీద సమాజంలో చెడు ముద్ర వేయడం చరిత్రకు కొత్త కాదు. అటువంటి నీలాప నిందలకు లోనై సంత మీరాబాయి పాటలో ఆయి గుండె చప్పుడే వినిపిస్తుంది. సంత మీరాబాయి పాటలో భావం: జనులు ఏమైనా మాట్లాడని, నా హృదయం మాత్రం భగవంతునిలోనే నిమగ్నమైంది. బంగారంలో మెరుపు మాదిరి మీరాబాయి సద్గురువులో కలిసిపోయింది. జనాలందరూ మీరా చెడిపోయిందని అంటున్నారు. వారి భ్రమలను బట్టి వారు మాట్లాడుతున్నారు. హంస యొక్క దారి హంసకు తెలుస్తుంది, కాకికి ఎలా తెలుస్తుంది? సమర్థ సద్గురు సాయి అనుగ్రహ రక్షణలోనున్న రాధాకృష్ణ ఆయి చెడిపోలేదు సరికదా, చేరవలసిన పరమగమ్యానికే చేరుకుందని మనకు బోధల వెలుగులో విస్పష్టంగా విశదమవుతుంది. మనం ఇంతవరకు చేసిన రాధాకృష్ణ ఆయి గురించి సుదీర్ఘమైన ఆయి యొక్క అపూర్వమైన పారమార్థిక ఉచ్చస్థితులను తెలుసుకున్నాం.
అంతేకాదు, రాధాకృష్ణ ఈ దేహంలో తానంటూ లేని స్థితి. అటువంటి రాధాకృష్ణ ఈ దేహమాధ్యమంగా sai అవతార కార్యాన్ని కొనసాగించారని మనకు సుస్పష్టంగా అవగతమవుతుంది. తన హృదయంలో రాధాకృష్ణ ఆయికి సద్గురు తేజోమయ రూప సాక్షాత్కారం జరిగిన క్షణమే ఆయికి మరో క్షణం లేకుండా పోయింది. ఆ క్షణమే వ్యక్తి పరిమితమైన సుందరీబాయి మరణించి, ఆ క్షణమే వ్యక్తి పరిమితమైన సుందరీబాయి మరణించి తరువాతి క్షణం నుండి ఆ దేహంలో sai మలచిన ఆయి నడవడం ప్రారంభమైంది. భావిక భక్తోధరణ అనే sai అవతార కార్యంలో తనకు అప్పగించిన బ్రాకెట్లో బాబా పంపించిన భక్తులను సంస్కరించి సద్గురు sai చరణాలకు శరణు చెందించే అపూర్వమైన అద్వితీయమైన పాత్రను పోషించింది. ఇంకా చెప్పాలంటే ఆ పాత్రలో జీవించింది. దేహం సుందరీబాయిది, దేహం సుందరీబాయిది, కానీ ఆ దేహంలోని తత్వం sai మలచిన ఆయిది. ఆ దేహంలో సద్గురు భక్తి తత్వం నడయాడింది. ఒక్క మాటలో చెప్పాలంటే సాక్షాత్తు శ్రీ సాయియే ఆ దేహంలో మరో రూపంలో నడయాడారు. కానీ అంతటి ఉన్నతమైన భావనతో రాధాకృష్ణ ఆయిని చూసే అవకాశం సాధారణ భక్తులకు ఎలా ఉంటుంది? వారి మటుకు వారికి రాధాకృష్ణ ఆయి అంటే ప్రత్యేక అభిమానం, ప్రత్యేక భక్తి ప్రపత్తులు ఉండకుండా ఉండే అవకాశం లేదు కదా. సహజంగానే తమను తల్లిలా ప్రేమించి, లాలించి, మంచిని బోధించి, సద్గురు sai భక్తిని పెంపొందించి అనుక్షణం తమతో కలసి షిరిడీలో అడుగులేసిన రాధాకృష్ణ ఆయి పట్ల ఆ భక్తులకు అనిర్వచనీయమైన అనుబంధం ఉంటుంది కదా. ఇక్కడ గమనించవలసిన ఓ అద్భుతమైన అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఏ రూపం పట్ల, ఏ దేహం పట్ల, ఏ వ్యక్తి పట్ల అయితే నాటి sai భక్త జనులు హేయభావం పెంపొందించుకున్నారో ఆ దేహం, ఆ వ్యక్తి తాను కానప్పుడు ఎవరేమన్నా ఏమనుకున్నా అవి సాయిలోని ఆయికి చేరే అవకాశం ఎక్కడుంటుంది?
ఉదాహరణకు మేకతోలు కప్పుకున్న మనిషిపై పులి అమాంతం దాడి చేసినప్పుడు మేకతోలు పులి నోటికి చిక్కి మనిషి మాత్రం సురక్షితంగా బయట పడ్డప్పుడు ఆ మేక తోలును పులి ఆరగిస్తే మాత్రం వచ్చే నష్టం ఏముంటుంది? కారణం ఆ మేక తోలు తాను కాదు. అలాగే ఆయి దేహం కూడా శుద్ధ పరమాత్మలో విలీనమై ఆ పరమాత్మయే బ్రాకెట్లో అహం బ్రహ్మస్మి తానైన రాధాకృష్ణ ఆయికి తాను కాని వ్యక్తిత్వంపై పాలు పోసినా పేడ నీళ్లు కొట్టినా ఏం తేడా వస్తుంది? కానీ sai తనకు అప్పగించిన పాత్రను సమర్థంగా పోషించి ఎందరో భక్తులను sai శరణాగతి మార్గంలో పురోగమింపచేసేది. తదుపరి తాను నిష్క్రమించాల్సిన సమయం ఆసన్నమవగానే తన గురుతులన్నిటినీ తనతో పాటుగా తీసుకుపోయి sai భక్తుల మధ్య నుండి శాశ్వతంగా తొలగిపోయింది. తన అపూర్వమైన త్యాగం ద్వారా sai భక్తుల మదిలో sai మాత్రమే, sai మాత్రమే, sai మాత్రమే నిలిచి ఉండాలనే తపనతో ఓ ఆదర్శవంతమైన పాత్రధారిగా తాను తప్పుకొని తనతో అనుబంధించబడిన sai భక్తులు శ్రీ sai పట్ల ఏకనిష్ఠాభక్తి కలిగి ఉండటానికి, అనన్య శరణాగతి చెందడానికి దోహదమైంది. తద్వారా తన నిష్క్రమణలో కూడా రాధాకృష్ణ ఆయి తన పాత్రనే నిర్వర్తించింది. మనం రాధాకృష్ణ ఆయి గురించి చేస్తున్న ప్రస్తుత వివేచనకు బలాన్నిచ్చే రీతిలో ఆయి తన గురుతులు మిగలకుండా ఎంతటి జాగ్రత్తలు తీసుకుందంటే, సద్గురు sai చిత్రాన్ని sai భక్తుల హృదయంలో ప్రతిష్ఠించిన ఆయి బహుశా బాబా చిత్రపటం ప్రక్కన తన చిత్రం పెడతారనే భావనతో తనకు సంబంధించి ఒక్క ఛాయాచిత్రాన్ని కానీ ఒక గురుతును కానీ వదిలి వెళ్ళలేదు. ఆ విషయంలో ఆయి అనుక్షణం జాగ్రత్త పడింది.
ఆయి యొక్క పార్థివ దేహం యొక్క దహన సంస్కారాలను షిరిడీలో చేస్తామనే కొందరి భక్తుల అభ్యర్థనను బాబా నిర్ద్వంద్వంగా త్రోసిపుచ్చారు. కారణం, తాము ఉద్ధరించవలసిన భక్తుల కోసం తమ సంకల్పానికే రూపం ఇచ్చి తాను స్వయంగా మలచిన పాత్రను ఉపసంహరించి చివరకు తమలోనే విలీనం చేసుకున్న నేపథ్యంలో ఇక ఆ దేహానికి ఎటువంటి ప్రాముఖ్యత ఉండదు. ఆ దేహం ఎలా అయినా అంతరించిపోయేదే, ప్రకృతిలో విలీనం చెందేదే. ఆ సత్యాన్నే తమదైన శైలిలో తెలియచేస్తూ స్వయంగా తమ దేహాన్ని ఉద్దేశించి బాబా బాబా అంటే 3.5 మూరల దేహం కాదు అని తరచూ అనేవారు. బాబా అంటే అవధులు లేని భగవతత్వం, బాహ్యంగా కనిపించే 3.5 మూరల దేహం కాదు. అలాగే ఆయి కూడా sai అంశ, రక్తమాంసాలతో కూడిన దేహం కాదు. ఈ విధంగా sai భక్తుల మదిలో sai పట్ల ఏకనిష్ట భక్తిని కలగజేయడానికి, sai చరణాలకు అనన్య శరణాగతి చెందడానికి అవతరించిన ఆయి అనే sai యొక్క దివ్యాంశ అటువంటి బ్రాకెట్లో మన దృష్టిలో విభ్రాంతికరమైన రీతిలో నిష్క్రమించి మరలా తన స్వస్థలమైన sai హృదయంలో బ్రాకెట్లో శుద్ధ భగవత్తత్వంలో విలీనం అయ్యింది. ఏదేమైనా సమర్థ sai యొక్క దివ్యాంశి అయి ప్రతి క్షణం sai కోసం, sai భక్తుల కోసం పరితపించిన ఒక అపూర్వమైన ప్రాపంచిక పారమార్థిక జీవన పయనం ముగిసింది. sai వెలిగించిన దీపం సాయిలోనే ఐక్యమైంది. కానీ sai భక్తి రూపంలో sai భక్తుల హృదయంలో అమరమై వెలుగులీనుతూనే ఉంది. సద్గురు సాయికి సంస్థాన్ని నిర్మించి sai వైభవాన్ని నలు చెరుగులా చాటాలని ఏ దేహ మాత్రంగా, ఏ దేహ మాధ్యమంగా అయితే ఆయి అనుక్షణం అనుతపించిందో, అవిశ్రాంతిగా శ్రమించిందో ఆ దేహాన్ని sai భక్తుల శ్రేయస్సుకై అతి విభ్రాంతికర రీతిలో త్యజించింది. కానీ షిరిడీ సంస్థాన వైభవ రూపంలో నేటి ప్రతి భక్తుని పలకరిస్తూనే ఉంది. సమర్థ సద్గురు సాయితో సదా దైవిక అనుసంధానతతో, అంతరం లేని తాదాత్మ్యతతో ఏ దేహ మాధ్యమంగానైతే ఆయి sai భక్తులను సంస్కరించిందో ఆ దేహాన్ని భూమాత ఒడిలోనికి చేర్చి నిజమైన తాను సద్గురు sai హృదయంలోకి చేరి పూర్ణ విశ్రాంతిని పొందింది. కానీ సమర్థ సద్గురు సాయికి అనన్యంగా శరణు చెందమని బోధించే ప్రతి స్వరంలో శబ్దం తానై, sai భక్తి జ్ఞానాన్ని అందించే ప్రతి రచనలో అక్షరం తానై, అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని సాయిని స్తుతించే స్తోత్రంలో భావం తానై, sai చరణాలలో తల్లీనం చెందించే భజనలో రాగం తానై, sai మందిరాలలో నిత్యం జరిగే ఆరతులలో దీపం తానై, ఆ ఆరతులలోని భావ సౌందర్యం తానై, అసలు sai కోసం అంతా తానై, sai భక్తుల హృదయ పుటల్లో ఆయి అమరమై ఆ చంద్ర తారార్కం sai భక్తిని ఆస్వాదిస్తుంది. సాయిని స్మరించే ప్రతి హృదయంలో పులకింత తానై ప్రఫుల్లితమవుతుంది. సాయికి సమర్పించిన ప్రతి పుష్పంలో సువాసన తానై అలరారుతుంది. ఆ పుష్పంలోని అందం తానై sai చరణాల వద్ద శోభిల్లుతుంది. అనునిత్యం ప్రతి sai భక్తుని హృదయంలో జరిగే sai స్మరణలో ప్రాణం తానవుతుంది. నేటికి ప్రతి sai భక్తుని sai సేవలో అర్థం తానవుతుంది. అటువంటి రాధాకృష్ణ ఆయి sai భక్తులకు సదా స్మరణీయం. రాధాకృష్ణ ఆయి భక్తి నిత్య అనుసరణీయం. రాధాకృష్ణ ఆయి ఆదర్శం సర్వదా అనుకరణీయం. సమర్థ సద్గురు సాయినాథుని కంఠంలో కంఠమై ఆయి అనుభూతులను పంచే ప్రయత్నంలో అణువు అణువులో sai భక్తి సౌరభాలను నింపి నన్ను నేను మరిచేటట్లు చేసిన సాయికి ఆయికి సప్రేమ భక్తిపూర్వక సాష్టాంగ ప్రణామాలను సజల నయనాలతో సమర్పిస్తూ స్వస్తి.